హనుమంతుడు బయలుదేరుతుంటే రాముడు పిలిచాడు, ఏ హనుమా, నువ్వు ఆ వెళ్ళేటప్పుడు మధ్యలో నాకు చాలా ప్రేమాస్పదుడైనటువంటి ఒక మిత్రుడు ఒకడున్నాడు సుమా. భరతుణ్ణి శంకించాడు కానీ గుహుణ్ణి శంకించలేదండి ఆయన. ఆత్మసముడైనటువంటి స్నేహితుడు సుమా ఆయన, నాతోటి దీటైన మిత్రుడు. ఇప్పుడు మనకి చాలామంది మిత్రులు ఉంటారండి, అందరూ మనకి సాటి అయిన మిత్రులు అని అనుకోవడానికి తగ్గట్టుగా ఉండరండి. కొంతమంది friendship is okay, fine, is a nice friend, that's all. కానీ ఒక్కొక్కరు అయ్యో ఒక కంచంలో తిని ఒక మంచంలో పండి అంటారు చూసారండి. అట్లాగా వీడికి అంత ఇంటిమేట్ అనమాట, అంత క్లోజ్గా వాడే వీడు వీడే వాడు అన్నట్టుగా ఉంటారు చూడండి. చాలా గొప్ప స్నేహం కదా అలాంటిది. గుహుడు నాకు అట్లాంటి వాడు సుమా, ఆత్మ సమసఖ, నాకు దీటైన మిత్రుడా, అతనికి చెప్పు నేను వస్తున్నానని ఇక్కడికి చాలా ఆనందపడతాడు సుమా అని ఏ డౌట్ లేకుండా కన్ఫర్మ్ చేసి చెప్పేశాయండి అక్కడ గుహుడి విషయంలో.